హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు medical health services recruitment board అయినటువంటి MHSRB నుంచి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ప్రీవియస్ వీడియోలో వీటికి సంబంధించినటువంటి ఆ వెబ్ నోట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పాను. అండ్ దీనికి సంబంధించినటువంటి lab technician grade 2 CBT result అనేది అనౌన్స్ అయితే చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మనం click here for lab technician grade సంబంధించినటువంటి లింక్స్ అనేది క్లిక్ చేయండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి result of computer based test and CBT result అన్నమాట ఇది. అండ్ ఇది రైట్ సైడ్ వచ్చేసి మన final key and master question paper. ఇక్కడ రిజల్ట్ ఫర్ కంప్యూటర్ బేస్డ్ సంబంధించినటువంటి లింక్స్ని అయితే క్లిక్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క lab technician hall ticket number and mobile number and date of birth enter చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క రిజల్ట్ ఎన్ని వచ్చాయి అనేసి మీ మార్క్స్ అనేది డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. ప్రజెంట్ నా దగ్గర ఎలాంటి క్యాండిడేట్ అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఈ డిస్ప్లేకి సంబంధించిన అంటే లైవ్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయట్లేదండి. ఎందుకంటే నా దగ్గర ఉంటే మాత్రం నేను షేర్ చేసే అవకాశం ఉండేది. బట్ నా దగ్గర ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి క్యాండిడేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి మీకు ఐడియా కొరకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ మా మాస్టర్ క్వశ్చన్ పేపర్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మళ్ళీ డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. And lab technician hall ticket number, mobile number and date of birth enter చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఫైనల్ కీతో పాటుగా దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ కూడా డౌన్లోడ్ అయితే కావడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రొవిజనల్ మెరిట్ జాబితా కొరకు కొంచెం వెయిట్ చేయండి. త్వరలోనే మీ ముందుకి ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకురాబోతున్నా.